Hi everyone, welcome to Jyothi Gayaru channel. నేను ఈరోజు ఎగ్ పులుసు చేస్తున్నాను దాబా స్టైల్లో. ఒకవేళ మీకు ఈ రెసిపీ కావాలి అంటే నా ఈ ఫుల్ వీడియో చూడండి, చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ బౌల్ అంటే కూర గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసి జీలకర్ర ఆవాలు వేసి బాగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. అంటే గోల్డ్ గోల్డెన్ కలర్లో వచ్చేట్లాగా వేయించుకొని, చూసారా గోల్డ్ కలర్లో వచ్చాయి. ఇప్పుడు ముందుగా తయారు చేసినటువంటి అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ని, అంటే నూనెలో వేయించిన ఉల్లిగడ్డల పేస్ట్ దాంట్లో వేసేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా కొద్దిసేపు ఆయిల్లో వాటిని వేసి కలుపుకోవాలి. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలాగే ఉంచాలి. ఒక టూ మినిట్స్ ఒక టూ మినిట్స్ తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కారం, రుచికి తరి సరిపడు కారం వేసుకోండి. అలాగే సాల్ట్ సాల్ట్ వేసేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం వేసాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం పోసేసుకోవాలి. వీటిని బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. నేను ఇందాక ఉల్లిగడ్డ పేస్ట్ వేసాను కదండి, ఆ ఉల్లిపాయ పేస్ట్ అనేది చాలామంది వేస్తారో లేదో నాకు తెలియదు. ఆ ఉల్లిపాయ పేస్ట్ ఎందుకు వేస్తాము అని అంటే కూర అనేది కొంచెం దగ్గరగా చిక్కగా అవుతుంది అనమాట. అప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ ఆనియన్స్ వేసేసి మనము ఎగ్స్ వేసి ఉప్పు కారం వేసి చేసుకుంటే ఏంటంటే కొంచెం పల్చగా ఉంటుంది. ఇదేంటంటే కొంచెం చిక్కగా దాబా స్టైల్లో వస్తుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, తర్వాత ప్రాసెస్ ఇలా బాగా ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరికంటే కొంచెం చిక్కగా అవుతుంది చూడండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచితే సేమ్ దాబాలో అయినట్టే ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మనము ఎగ్స్ తీసుకున్నాం కదా, ఎగ్స్ ఎప్పుడైనా సరే బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ సాల్ట్ వేసి బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసుకుంటే ఏంటంటే మనకి సేమ్ ఎగ్ షేప్లోనే మనకి ఎగ్స్ వస్తాయి. ఎక్కడ కూడా ఇలా కొంచెం కూడా చెక్కు చెదరకుండా ఉంది కదా.
ఇలా రావాలి అంటే ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసుకోండి, ఇది ఒకటే చిట్కా. తర్వాత ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత వాటిని ఇంకో గిన్నెలో తీసి చల్ల నీళ్ళల్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచితే కూడా మంచిగా, అంటే పొట్టు కూడా తొందరగా తీసేయడానికి మనకి ఇదొక చిన్న టిప్ అనమాట. ఎగ్స్ తీసుకున్నాను, తీసుకొని వీటికి నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను, అంటే మధ్యలో చిన్న ఘాటు ఇచ్చాను. ఈ ఎగ్స్ అనేవి ఇప్పుడు ఈ కూరలో వేసేసేద్దాం. చూసారా, ఎగ్స్ ఘాట్ పెట్టుకుంటే ఏంటంటే దీంట్లో మనం చింతపండు, ఉప్పు, కారం అన్నీ వేస్తాం కదా, అలా కొంచెం ఘాటు పెట్టు అంటే చాక్తో చిన్నగా ఇలా ఘాటు పెట్టుకుంటే ఏంటంటే ఎగ్ లోపలికి వెళ్ళి ఎగ్ అనేది ఇట్లా ఉడకబెట్టిన ఎగ్ నార్మల్గా కాకుండా కొంచెం పుల్లగా అవుతుంది. అలా చేసుకోండి. అలా చేసుకుంటే కూడా ఎగ్ నార్మల్గా తినేదానికంటే ఎగ్ పులుసులో తినేది కొంచెం వేరే ఉంటుంది కదా. వేరే రావాలి అంటే ఇలా చిన్న ఘాటు పెట్టుకొని మనం ఉడుకుతున్న కూరలో వేసేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం కొబ్బరి పొడి వేసుకొని దించేసుకుంటే మన కమ్మని ఎగ్ పులుసు రెడీ అవుతుంది. ఒకవేళ మీకు ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే, ఎగ్ పులుసు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హోటల్ స్టైల్ ఇంట్లో కూడా ఇలాగే అవుతుంది అనుకుంటారేమో, హోటల్ స్టైల్లో అని నేను మరీ దాబా స్టైల్ అని చెప్పాను కదా. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తాను ఎంత చిక్కగా ఎంత బాగుంటుందో, మీరే చూడండి. చూసారా, dhaba style egg పులుసు రెడీ. దీనిపైన కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే మంచిగా ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చిక్కగా అవుతుందని చెప్పాను కదా, చూడండి ఎంత చిక్కగా అయిందో చూసారా. ఈ ఎగ్ పులుసు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please, thanks for watching.